జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని ఎమ్మెల్యే కడియం శ్రీహరి పర్యటించారు. మార్చి పదహారున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసిన ఇందిరమ్మ ఇళ్ల శిలాఫలకాన్ని లింగాల గణపురం మండలం కొత్తపల్లి గ్రామంలో ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం పనులకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న పేద ప్రజల సొంత ఇంటి కల ఇందిరమ్మ రాజ్యంలోనే సాకారమవుతుందని అన్నారు. లింగాల గణపురం మండలం కొత్తపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ఎంపిక చేయడం ద్వారా కొత్తపల్లి గ్రామం మోడల్ విలేజ్గా మారబోతోందని తెలిపారు. నియోజకవర్గంలో మండలానికి ఒక గ్రామం చొప్పున పైలట్ ప్రాజెక్టుగా ప్రత్యేక ప్రేమతో కొత్తపల్లి గ్రామాన్ని ఎంపిక చేసినట్లుగా పేర్కొన్నారు. ఒక్క కొత్తపల్లి గ్రామంలోనే నలభై ఐదు ఇందిరమ్మ ఇళ్లతో పాటు అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయని వెల్లడించారు. గ్రామంలోని ఇందిరమ్మ ఇళ్లు మంజూరు అయిన లబ్ధిదారులు వెంటనే పనులు ప్రారంభించాలని సూచించారు. కొత్తపల్లి గ్రామానికి నలభై ఐదు లక్షలతో గతంలోనే సీసీ రోడ్లు మంజూరు చేసినట్లు, ఇంకా అవసరమైన రోడ్లకు త్వరలోనే మంజూరు చేస్తారని హామీ ఇచ్చారు. గ్రామంలో మహిళా భవన నిర్మాణానికి పది లక్షలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో Jangaon market chairman Shivaraj Yadav, vice chairman Kolluri Narsimhulu, డైరెక్టర్లు నీలం మోహన్, జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, కీసర దిలీప్ రెడ్డి, పోరెడ్డి మల్లారెడ్డి, అబ్బటి బచ్చిరెడ్డి, గ్రామశాఖ అధ్యక్షులు జనగామ ఉపేందర్, మాజీ sarpanch Sravanthi, youth president Guniganti Srikanth, housing P D tahsildar, M P D O, M P O, గ్రామ కార్యదర్శి, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో లింగాలఘనపూర్ మండల్ కొత్తపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ఎన్నిక చేసినందుకు మా గ్రామ ప్రజల పక్షాన రెండు చేతులు జోడించి నమస్కారం, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. సార్, గతంలో ఈ ఊర్లో ఎప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కూడా వచ్చినాయి. తిరిగి మళ్ళీ ఇప్పుడు మీ నాయకత్వంలో మాకు నలభై ఐదు ఇండ్లు శాంక్షన్ చేయడం ఈ చిన్న గ్రామానికి చాలా సంతోషం సార్. మరోసారి రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాం ఊరు గ్రామ ప్రజల పక్షాన. సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇంకొక నలభై ఐదు శాంక్షన్ అయినాయి కానీ ముప్పై ఐదు ఇండ్లు మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఆ పది ఇస్తే టోటల్ గా మాకు ఆ బెనిఫిషియర్స్ అందరికి కూడా మీరు సహాయం చేసిన విధంగా ఉంటారు సార్. ఒక జెన్యున్ గా ఒక ఫైవ్ టు సిక్స్ హౌసెస్ ఉన్నాయి, ఇంకా కొద్దిగా అవి కూడా మీరు అధికారంతో మాట్లాడి ఇప్పించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ నాలుగు ఈ మూడు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాల్లో కొత్తపల్లి గ్రామానికి అన్ని విధాలుగా మీ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ గ్రామ అభివృద్ధికి మీ తోడ్పాటు మాకు అందియాలని చెప్పి సభ సాక్షిగా మిమ్మల్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
Kothapalli గ్రామ ప్రజలకు, ప్రత్యేకంగా మా అక్క చెల్లెళ్లకు, అక్కలైతే ఎవరు లేరు, అంత చెల్లెళ్ళే, మా చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కొత్తపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఒక మాటలో చెప్పాలంటే అదృష్టవంతులు అని నా అభిప్రాయం.
రాష్ట్ర ప్రభుత్వము మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని ఆ గ్రామంలో నాలుగు పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నది. అందులో భాగంగా మన ఏడు మండలాలలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం. లింగాలగణపురం మండలంలో కొత్తపల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకున్నాం. కొత్తపల్లి గ్రామాన్ని ఎంపిక చేసుకోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈ గ్రామము నియోజకవర్గంలో చివరికి ఉన్నది. ఎప్పుడూ ప్రత్యేకించి ఆ గ్రామానికి పోవటానికి వీలు కాదు, వాళ్ళ సమస్యలు తెలుసుకోవటానికి కూడా వీలు కాదు. కాబట్టి ఐదు సంవత్సరాల సమస్యలు ఒకేసారి పరిష్కరించాలనే ఉద్దేశంతో మీ గ్రామాన్ని మోడల్ విలేజ్ గా ఎంపిక చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మనం ఇక్కడ పెద్ద ఎత్తున ఒక కార్యక్రమం కూడా చేసుకున్నాం. ఇదే గ్రామంలో ఇప్పుడు కళ్ళమున్న ప్రదేశంలో ఒక మీటింగ్ పెట్టుకున్నాం. ఆ మీటింగ్ లో ఈ గ్రామంలో ప్రధానంగా నాలుగు పథకాలు ఆ రోజు మనం ప్రారంభించుకున్నాం. ఒకటి రైతు భరోసా, రెండు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మూడు కొత్త రేషన్ కార్డ్స్, నాలుగు ఇందిరమ్మ ఇండ్లు. ఈ నాలుగు పథకాలు కూడా పూర్తి స్థాయిలో లబ్ధిదారులందరికీ చెందాలనే ఉద్దేశంతో నిర్ణయం తీసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. నాకు తెలిసి ఇప్పటికే ఈ గ్రామంలో రైతు భరోసా రైతులందరికీ వచ్చి ఉంటది. రైతులు ఎవరైనా రాని వాళ్ళు ఉన్నారా? భరోసా ఎవరు మాట్లాడతలేరు. పోనీ వచ్చిన రైతులు చేతులు ఎత్తండి. వచ్చిన రైతులు అందరికి వచ్చినాయి. కొత్తపల్లి గ్రామంలో మా మీడియా సోదరులు కూడా గుర్తుపెట్టుకోవాలి, కొత్తపల్లి గ్రామంలో రైతు భరోసా అందరికీ వచ్చింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎందుకు ఎంతమందికి వచ్చింది? సెక్రటరీ గారు ఎంతమందికి వచ్చింది? ఆరుగురికి వచ్చింది. ఓకే. రేషన్ కార్డ్స్ ఎంతమందికి వచ్చినాయి?
రేషన్ కార్డ్ అడిషన్స్ వచ్చినాయి sir, thirty two members
Thirty two members కు రేషన్ కార్డ్స్ వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు నలభై ఐదు మందికి వచ్చాయి. వాస్తవంగా నలభై ఐదు మందిలో ముప్పై ఐదు మందికే మార్కింగ్ ఇచ్చారు. మిగతా పది ఇండ్లు కూడా కావాలని అడుగుతున్నారు. మీకు మంజూరు ఇచ్చినట్టుగా నలభై ఐదు ఇళ్లకు మంజూరు ఇస్తాం, మిగతా పది మందికి కూడా మీరు మార్కింగ్ చేసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. అంతేకాకుండా ఇంతకుముందే మన పీడీ హౌసింగ్ గారు చెప్పారు, ప్రభుత్వం ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ప్రకారం, నియమావళి ప్రకారం నాలుగు వందల ఎస్ఎఫ్టీ వరకు మనం ఇల్లు కట్టుకోవాలి. మరి మీరు ఒక లక్ష రెండు లక్షలు అదనంగా కలుపుకొని ప్రభుత్వం ఇచ్చిన ఐదు లక్షలు కాకుండా భార్యాభర్తలు పిల్లలు కష్టపడి ఇంకో లక్ష రెండు లక్షలు మూడు లక్షలు కలుపుకొని ఐదు వందలు ఐదు వందల యాభై అడుగుల వరకు కూడా మీరు ఇల్లు కట్టుకోండి.
ఐదు వందల యాభై అడుగుల వరకు ఇల్లు కట్టుకుంటే రెండు రూములు పడతాయి, ఒక కిచెన్ పడుతుంది, ఒక హాల్ వస్తుంది. ఇక అంతకంటే పెద్దగా నాలుగు రూములు కడతాము, ఇద్దరు కొడుకులు వాడికి రెండు రూములు, వీడికి రెండు రూములు అని నాలుగు రూములు కడితే మాత్రం బిల్లు రాదు. కొత్తపల్లి గ్రామస్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నేను, అత్యాశకు పోయి పెద్దగా ఇల్లు కడితే ఇబ్బంది అవుతుంది, టెక్నికల్ గా బిల్ పాస్ చేయడానికి కష్టమవుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితులలో ఇందిరమ్మ ఇంటి సైజు ఐదు వందల యాభై అడుగులకు మించకుండా కట్టుకునే ప్రయత్నం చేయండి. పీడీ హౌసింగ్ గారు ఐదు వందలే అన్నాడు, ఇంకొక యాభై అడుగులు కొంచెం మీరు చూసి చూడనట్టు ఉండండి. ఐదు వందల యాభై అడుగుల వరకు మీరు ఇంటి నిర్మాణం చేసుకోండి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం, telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇందిరమ్మ రాజ్యంలో పేదవాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోని రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లకు మంజూరు ఇవ్వడం జరుగుతున్నది. ఆ నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్లకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయబోతున్నది. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మనకి ఇల్లు వస్తున్నాయి. ఇక్కడ నలభై ఐదు ఇళ్లకు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నది. అంటే ఒక్కొక్క గ్రామానికి ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతున్నది. దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంత మెరుగ్గా లేకున్నా, ఆదాయం తగ్గినా పేదవాళ్ళకి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ సంక్షేమ పథకాలన్నీ కూడా కొనసాగిస్తున్నాం. ప్రధానంగా ఇవాళ కొత్త రేషన్ కార్డ్స్ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతులు పండించిన సన్నాలకు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ కానీ, అదేవిధంగా మొన్న ఉగాది నుంచి మొన్న ఉగాది నుంచి ఏమిచ్చిళ్ళు మొన్న ఉగాది నుంచి మనకు సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయడం కానీ, ఇవన్నీ కూడా చాలా గొప్ప పథకాలు. గతంలో రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం వచ్చేది. ఆ దొడ్డు బియ్యం తినటానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది, నూకలు ఎక్కువగా ఉండేది, వండుకుంటే ముద్ద ముద్ద అయ్యేది, లేకుంటే కొంచెం ముక్క వాసన వచ్చేది, లేకుంటే దాంట్లో అప్పుడప్పుడు కొన్ని పురుగులు కూడా కనిపించేది. దాన్ని చూసిన తర్వాత చాలా మంది ఆ దొడ్డు బియ్యాన్ని వండుకోపోయేది. ఎవరో గతి లేని పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో కడుక్కొని వండుకునేదేమో కానీ చాలా మంది ఆ దొడ్డు బియ్యాన్ని రేషన్ షాపులలో తీసుకొని బయటికి పోయి అమ్ముకునేది. ఇది గమనించిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సమస్య పరిష్కారం కావాలి అంటే మరి ఈ దొడ్డు బియ్యం తినకుండా అమ్ముకుంటున్నారు, ఆ దొడ్డు బియ్యం అక్రమ రవాణా అవుతున్నది, వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి నష్టం జరుగుతున్నదని భావించి అందరికీ సన్న బియ్యం కనుక ఇచ్చినట్లయితే ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఆలోచించి ఇవాళ కొత్త రేషన్ కార్డులను కలుపుకొని మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి నెలకు ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరానికి పదమూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇందులో ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే ఐదు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. ఇక సరైన తెలివి లేని, అవగాహన లేని కేంద్ర మంత్రులు బియ్యం మేమే ఇస్తున్నామంటారు. ఇది పూర్తిగా అవాస్తవం. పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే సన్న బియ్యం పంపిణీ పథకంలో ఎనిమిది వేల కోట్లు మనం ఖర్చు పెడితే ఐదు వేల ఆరు వందల కోట్లు వాళ్ళు ఇస్తున్నారు. అంటే అరవై శాతం మనం ఖర్చు పెడితే నలభై శాతం మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఇది మనందరం కూడా గమనించాలి. సన్న బియ్యం ఇవ్వడం ద్వారా ఏం జరిగింది? ఇవాళ సన్న బియ్యము ముఖ్యమంత్రి గారు సన్న బియ్యమే తింటున్నాడు, ఎమ్మెల్యే కడియం శ్రీహరి సన్న బియ్యమే తింటున్నాడు, మరి ఇక్కడున్న దిలీప్ రెడ్డి గారు సన్న బియ్యమే తింటున్నాడు, మల్లారెడ్డి గారు సన్న బియ్యమే తింటున్నాడు, వంశీధర్ రెడ్డి గారు సన్న బియ్యమే తింటున్నారు. ఈ నెల నుంచి మీరందరూ కూడా సన్న బియ్యమే తింటున్నారు. పేదవాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఒక మంచి ఆలోచనతో ఈ ఇందిరమ్మ రాజ్యంలో సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం telangana రాష్ట్రం. మరి ఇంత మంచి ఆలోచన చేసిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా లేదా? కడుపు నిండా సన్న బియ్యంతో అన్నం పెడుతున్న రేవంత్ అన్నను మనం గుర్తుపెట్టుకోవాలా లేదా? గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, రైతులు పండించిన సన్నాలకు బోనస్ ఒక్క telanganaలోనే ఇస్తున్నారు, వేరే రాష్ట్రంలో ఇవ్వడం లేదు. సన్న బియ్యం రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం పంపిణీ ఒక telanganaలోనే అవుతున్నది, వేరే రాష్ట్రంలో లేదు. లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఒక telanganaలోనే నిర్మాణం జరుగుతున్నాయి, వేరే రాష్ట్రంలో లేవు. అంటే వేరే రాష్ట్రాలకు మనకున్న తేడా ఇది. బీజేపీ వాళ్ళు చాలా మాట్లాడతారు. నేను అడుగుతున్న బీజేపీ వాళ్ళను, అయ్యా మీరు అనేక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు, మరి మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో రైతు పండించిన సన్నాలకు బోనస్ ఇస్తున్నారా? మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాలలో పేదవాళ్లకు రేషన్ కార్డుల ద్వారా సన్న బియ్యం ఏమన్నా ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. అక్కడ మాత్రం చేయరు, ఇక్కడ వచ్చి మాత్రం ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్తారు, విమర్శలు చేస్తారు, ఆరోపణలు చేస్తారు. దయచేసి telangana ప్రజలు ఇది గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇది కాకుండా మన గ్రామానికి నేను ఈజీఎస్ కింద పదిహేను లక్షల రూపాయలు సీసీ రోడ్లకు ఇచ్చిన.
ఇప్పుడు ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ఎస్సిపిలో వచ్చినాయి. నలభై ఐదు లక్షల రూపాయలు ఈ చిన్న గ్రామానికి సీసీ రోడ్లకు మంజూరు ఇవ్వడం జరిగింది. అంటే కొత్తపల్లి పైన ప్రేమ ఉన్నట్టా లేనట్ట? నలభై ఐదు లక్షలు సీసీ రోడ్లు వచ్చినాయి. ఇప్పుడే మన మాజీ సర్పంచ్ గారు చెప్పారు, గతంలో మీరు కమ్యూనిటీ హాల్ మా మహిళలకు ఇచ్చారు, ఇక రెండు వివోలు ఉన్నాయి, ఇప్పుడు మా మహిళలు కూర్చొని మాట్లాడడానికి భవనం అంటూ లేదు అని. పోనీ జాగా ఉందా మీకు? తక్షణమే తక్షణమే నా ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి మీ మహిళా కమ్యూనిటీ హాల్కు పది లక్షల రూపాయలు మంజూరు ఇస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ నెలలోనే దానికి ఫౌండేషన్ వేసుకోవాలి, పని చేయాలి. మళ్ళీ ఎక్కడో కాగితం పోయింది, అక్కడ కాగితం పోయింది అంటే కలవదు, మాటి మాటికి ఇవ్వడానికి వీలు కాదు. మీరు కట్టుకోపోతే ఇంకోళ్ళకి ఇస్తా. తర్వాత పీడీ గారు ఒక మాట అన్నాడు, నలభై ఐదు మంది ఈ నెల చివరి వరకు కనుక మీరు మార్కింగ్ చేసుకోకపోతే, మీరు పని చేసుకోకపోతే అవి క్యాన్సిల్ అవుతాయి. ఎందుకంటే కాలం పోతుంది. మీరు వచ్చే ఈ మే జూన్ ఈ రెండు నెలల్లోనే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. వర్షాకాలం వస్తే ఇల్లు కట్టడానికి వీలు కాదు. కాబట్టి లబ్ధిదారులందరూ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు ఇల్లు కట్టుకోవాలి. నలభై ఐదు ఇల్లు మీకు వచ్చినాయి, కానీ నాకు పక్కన ఉన్న ఊళ్ళతో పెద్ద గొడవ ఉన్నది. నాకు వడిచేర్లకు కానీ, వనపర్తికి కానీ, నేలపోగులకు కానీ, నవాబ్పేటకు కానీ నలభై ఐదు ఇల్లు వస్తలేవు. వడిచేర్లకు ఎవరికి వస్తలేవు నలభై ఐదు ఇల్లు, వాళ్ళకి ఇరవై ముప్పై వస్తాయి. ఆడ బిల్డింగ్లు ఎక్కువ ఉన్నాయి, ఈడ లేవట. అది కారణం కాదు తల్లి, ఆడ కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాకపోతే మీది పైలట్ ప్రాజెక్ట్ గా, పైలట్ విలేజ్ గా, మోడల్ విలేజ్ గా సెలెక్ట్ అయింది కాబట్టి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఈ ఇల్లు ఇచ్చినాం, మిగతా దగ్గర ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మా కొత్తపల్లి గ్రామ ప్రజలు వినియోగించుకోవాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటూ, మరి ఈ ప్రభుత్వాన్ని అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా మీరు నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.